ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బఠానీ చిక్కుడు గింజల కిచిడి చేయాలని అనుకుంటున్నాను. సింపుల్గా మీకు ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. సో చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో ఆయిల్ పోసుకోవాలి, తగినంత పోసుకోండి, మీకు ఎంత కావాలో అంత, ఓకేనా? సో తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. సో దీంట్లో ఫస్ట్గా అయితే నేను సో తగినంత జీలకర్ర వేసుకోవాలి. సో ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. సో కొంచెం మసాలా ఐటమ్స్ కూడా వేయాలి. ఒక చెక్క వేసుకోవాలి, కొంచెం సరిపోతుంది. సో మసాలా ఐటమ్స్ అయితే వేస్తున్నాను. సో వేసిన తర్వాత సో పచ్చిమిర్చి వేస్తున్నాను. చక్కగా మూత పెట్టేసేయాలి. సో సింపుల్గా అన్నమాట కిచిడి చేయడము. సో నేనైతే మెంతి ఆకు వేసేసాను. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి మెంతి ఆకు వేసేసాను. సో ఎందుకంటే అది ముందు ఆయిల్ వేసిన అంటే సో అది చేదు ఉంటుంది కాబట్టి ఆయిల్ వేయగానే చేదు అనేది పోతుంది కాబట్టి నేను వేసాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే జాగ్రత్తగా చూడండి. సో చూడండి, చక్కగా కలుపుకోవాలి ఇలా. సో కొంచెం పసుపు వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి, మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. సో మీ ఇష్టము, ఎంతైనా వేసుకోవచ్చు, తగినంత వేసుకోవాలి. నాకు సరిపోతుంది అనిపించింది కాబట్టి వేసుకున్నాను. సో కొంచెం ఉప్పు కూడా అందులోనే వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి, ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది ఉప్పు. సో కొంచెం కారము తగినంత వేసుకోండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను కాబట్టి సో నాకు కొంచెం సరిపోతుంది అని అనిపించింది, అందుకే నేను కొంచెమే వేసుకున్నాను. సో మంచిగా కలుపుకోవాలి. సో కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడరు మీకు తగినంత వేసుకోండి, చూసి, ఎక్కువ వేసుకోవద్దు. సో కొంచెం మనము మరగనివ్వాలన్నమాట. అయిపోయి ఉండొచ్చు, చూద్దాము. సో అయిపోయింది. టమాటా వేసేద్దాము కొంచెం.
సో టమాటా వేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేద్దాము. సో అల్లం పేస్ట్ ఎందుకు లాస్ట్కు వేస్తున్నారు అని అంటే అది తొందరగా ఇవన్నీ ఉడకనివ్వకుండా తొందరగా అడుక్కు పట్టేస్తుందని నేను లాస్ట్కి వేసాను. సో టమాటాతో పాటు వేస్తే కొంచెం మంచిగా ఉడికిపోతుంది. సో కొంచెం మరగనివ్వాలి మంచిగా. సో కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసేద్దాం, ఓకేనా? సో మంచిగా అయితే ఇలా అయింది, జ్యూసెస్ అయింది చూడండి, చాలా బాగుంది. సో ఇలాగే సో బఠానీ వేసుకోవాలి ఆయిల్లోనే చూడండి. ఆయిల్లోనే బఠానీ వేసుకోవాలి. తర్వాత సో chikkudu gijjalu చూడండి మంచిగా నీట్గా నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. chikkudu gijjalu వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, చాలా మంచిగా ఉంటాయి. ఇలా ట్రై చేయండి మీ ఇండ్లలో కూడా, చాలా హైలైట్ అంటే సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని తింటే అమ్మాయి ఎంత బాగుంటుంది తెలుసా. మా ఇంట్లోనైతే మా అమ్మ చాలా చేసేది, ఇప్పుడు మా ఆయనకి ఎక్కువ ఇష్టం ఉండదు, అయినా తప్పదు కదా, సో చేస్తున్నాను. కొన్ని కొన్ని టేస్ట్ చేసి చూడాలి, బాగుంటుంది. సో ఇది కొంచెం మంచిగా మరగనివ్వాలి, ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసేద్దాం. సో మీకు డౌట్ రాలేదా, నేనైతే ఆనియన్ అయితే వేయలేదు, ఉల్లిగడ్డ నేను వేయలేదు. సో నేనైతే అది వేయద్దు అనుకోని వేయలేదు, నాకు అంతగా ఇష్టం ఉండదు అందుకని వెయ్యలేదన్నమాట. మీరు కావాలంటే వేసుకోండి, ఓకేనా? చాలా చక్కగా ఉడికిపోయింది. ఒక కప్పు రైస్కి 2 కప్పుల నీళ్లు పోయాలి. సో నీళ్లు పోసేస్తున్నాను నేను కొలత చూసి ఇందులో వేసుకున్నాను, మీరు కూడా చూసి వేసుకోండి. సో నాకు ఇంత సరిపోతుంది అని అనిపించింది, చాలు. సో ఇది మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలవాలి. సో చూడండి స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి అప్పుడప్పుడు కిచిడి, ఇలాంటి గింజలతో, ఎన్నో రకాల గింజలతో మనం కిచిడి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు <coughs> ఘాటుకైతే దగ్గొచ్చేస్తుంది అన్నమాట. సో మన ఇప్పుడైతే చాలా చిక్కుడు గింజలు, అనప గింజలు అన్నీ తిరుగుతూ అంటే ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి. సో ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు ఒకే ఫుడ్ ఎందుకు, అప్పుడప్పుడు వెరైటీ కూడా చేస్తూ ఉండాలన్నమాట. సో ఒక 5 మినిట్స్ మంచిగా మరగనివ్వాలి. ఆ లోపు అయితే మనము రైస్ కడిగేద్దాము తీసుకొని.
సో ఒక 2 కప్పుల నీళ్లు పోసాను కదా, ఈ ఒక కప్పు తీసుకోవాలి. సో నేను నీళ్ళు కొంచెం ఎక్కువనే పోసాను అనుకుంటా, కొంచెం ఎక్కువ తీసుకుంటా, ఎందుకంటే స్పైసీ ఫుడ్ కదా, కొంచెం ఎక్కువనే తింటాం కదా, అందుకని. ఇది మంచిగా కడిగేస్తా నేను. సో మంచిగా కడిగేసేయాలి బియ్యంని. నేను ట్యాప్ కిందనే కడిగేస్తాను, ఎందుకు అని అంటే ఫిల్టర్ వాటర్ కదా, కొంచెం ఎక్కువ అయిపోతాయి. తర్వాత ఫిల్టర్ వాటర్ తోటి నేను కడిగేస్తాను. తర్వాత ఫిల్టర్ వాటర్తో కడిగేస్తా. బియ్యం అయితే కడిగేసిన, మూతేసి ఇట్లనే ఉంచుదాం అది మరిగే వరకు, సరేనా? సో చూద్దాము మరిగిందో లేదో. ఇంకా మరగలేదు. సో సిమ్ములో పెట్టుండే, ఫుల్గా పెట్టేసిన. సో అప్పుడప్పుడు ఇలా చేస్తుండండి, చాలా బాగుంటుంది అన్న. సో ఇలా ఎమ్మి ఎమ్మిగా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మా ఇంట్లోనైతే చాలా బాగా మా అమ్మ అయితే డైలీ ఇప్పుడు, ఎందుకంటే చిక్కుడు గింజలు, చిక్కుడుకాయలు, అనపెత్తులు చాలా ఇప్పుడు దొరుకుతాయి కాబట్టి మనకు ఏ సీజన్లో ఏ ఐటెం దొరికితే ఆ ఐటెం తోటి మంచిగా ఎంజాయ్ ఫుడ్ చేయాలన్నమాట. సో అందుకని మా అమ్మ చాలా చేసేది. సో నేను కూడా ఇప్పుడు సిటీలో ఉన్నా కాబట్టి చేయలేకపోతున్నాను, కానీ మార్కెట్ నుంచి తీసుకొని వచ్చి ఇలా ట్రై చేద్దాము, కొందరికి తెలిసి ఉంటుంది, కొంత తెలియదు కదా అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేద్దామని సో వీడియో అయితే తీస్తున్నాను. సో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే ఏం వేస్తున్నాను ఏంటిది అనేది మీకు కూడా తెలియాలి కదా. సింపుల్గా, న్యాచురల్గా, టేస్టీగా, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో మరిగిందో లేదో ఇంకోసారి చూసేద్దాం, ఓకేనా? సో మరిగిందో లేదో చూద్దాం. చాలా చక్కగా మరుగుతుంది. సో ఫైనల్గా సో నేనైతే కొత్తిమీర వేయట్లేదు. సో కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు, మీ దగ్గర ఉంటే వెయ్యండి. సో దానికి బదులుగా నేను పుదీనా వేస్తున్నాను. పుదీనా వేస్తే కొత్తిమీర వేసిన దానికంటే స్మెల్ ఇంకా డబల్ ఉంటుంది కాబట్టి వేస్తున్నాను. సో బిర్యానీలో మనం ఎట్లా వేస్తామో ఇది కూడా అట్లనే అన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇట్లా మరుగుతుంది కదా, కొంచెం అట్లా ఒకటే నిమిషం ఉంచాలి. సో ఎందుకంటే పుదీనాలో ఉన్న మొత్తం అదంతా గుంజుకుంటుంది నీరు కాబట్టి సో ఉంచాలి. సో నీరు అంటే నీరు కాదు, అందులో ఉన్న మంచి అవన్నమాట. సో ఇప్పుడైతే మనం రైస్ వేసేద్దాము. సో మంచిగా మరుగుతుంది కదా, కొంచెం గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి, ఆఫ్ కాదు ఆన్లోనే కానీ స్లోగా సో రైస్ వేసేద్దాము. సో రైస్ స్లోగా వేసేసేయాలి, కొంచెం బగోన పెద్దదైంది అనుకో పోతుంది అన్నమాట. సో వేసేయాలి మొత్తం.
ఇందులో కొంచెం అయితే వాటర్ వేసి మనం ఉంచుకుందాం, ఎందుకంటే వాటర్ ఇందులో ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి. సో ఇందులో కలిపి వేయడానికి ఇంకా మంచిగా కలుపుకున్నాం కదా. ఫైనల్గా అయితే మంచిగా మూత వేసుకోవాలి. మూత వేసుకొని మంచిగా మరగనివ్వాలన్నమాట. సో ఒక 5-6 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఒకసారి కలిపేద్దాము. సో చాలా బాగుంది. ఇంకొక 5 మినిట్స్ ఉంచేద్దాం. సో ఫైనల్గా అయితే చూసేద్దాం. వావ్, చాలా బాగుంది అన్న. సో సూపర్గా ఉడికేసి వాటర్ పోయాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, కొంచెం నీరు ఇంకాలి కాబట్టి కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఉంచుదాం. సో అయిందన్నమాట. సో కొంచెం అయితే వేసిద్దాం. సో వేసి అయితే మా ఆయనకి ఇద్దాము, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. కొంచెం తిను తిను, మంచిగుందా? తిను ఫస్ట్. ఓకేనా? బాగుందా? మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you, thank you so much.